వామపక్ష పార్టీలతో భాగంగానే ఎంసీపీఐ పార్టీ కూడా భారత ప్రభుత్వం మావోయిస్టులతోటి శాంతి చర్చలు జరపాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. మావోయిస్టులది రాజకీయ సమస్య, శాంతి భద్రత సమస్య కాదు. ఈరోజు భారత ప్రభుత్వం శాంతి భద్రత సమస్య పేరుతోటి కార్పొరేట్ శక్తులకు అడవి సంపదను దోచిపెట్టడానికి, దాచిపెట్టడానికి, ఆదాని అంబానీ లాంటి కార్పొరేట్ శక్తులు ఇంకింత బలపడడానికి ఆదివాసులను మావోయిస్టుల పేరుతోటి హతం చేయడం కానీ, మావోయిస్టులను కూడా హతం చేయడం కానీ జరుగుతుంది. మావోయిస్టులది రాజకీయ సమస్య కాబట్టి భారతదేశంలో 5 దశాబ్దాలుగా వారి డిమాండ్ ప్రజలందరికీ కనిపిస్తుంది. వారి డిమాండ్ ఈరోజు సామాజిక, రాజకీయ, ఆర్థిక అంశం ఏదైతే ఉందో భారతదేశాన్ని పరిపాలించిన అనేక పార్టీతో పాటు ఈనాడున్న బీజేపీ పార్టీ కూడా దాన్ని పరిష్కరించలేదు. కాబట్టి ఈరోజు మా భారతదేశ ప్రజల ముందు మావోయిస్టుల సమస్య ప్రభుత్వం ప్రకటించిన హతమారుస్తాం, దీన్ని తీసేస్తామనేది ఒక చర్చనీయాంశం అయింది. ఈరోజు కేశవరావు గారిని ఒక జాతీయ ప్రధాన కార్యదర్శి ఉన్న రాజకీయ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఉన్న ఆయనను తీసుకొచ్చి హతమార్చారంటే వారు ఏదైతే ఉందో ఒక రాజకీయ విధానం ఏదైతే ఉందో ఆయనతో పూర్తి కాదన్నది భారత ప్రభుత్వం తెలుసుకోవాలి. రేపు వచ్చే మార్చి అయినా మరోసారి బీజేపీ ప్రభుత్వం వచ్చినా ఈ దేశంలో ఆ బీజేపీ ప్రభుత్వం ప్రకటించిన 80,000 మందికి మేము రేషన్ బియ్యం ఇస్తున్నామంటే పేదరికం ఉన్నట్లే కదా. ఈ దేశంలో ఇంకా సామాజిక, ఆర్థిక, రాజకీయ అంశాలు ప్రజలను ప్రశ్నిస్తున్నారంటే ఈ దేశంలో దశాబ్దాలుగా సమస్య పరిష్కరించలేదు కదా ప్రభుత్వాలు. కాబట్టి మావోయిస్టులది ఆ రాజకీయ అంశము, మా పార్టీ విభేదాలు ఉండొచ్చు, ఆశయం వేరు ఉండొచ్చు, కానీ లక్ష్యం అయితే ఈ దేశంలో పేదరికం పోవాలనేది ఉంది, నిరక్షరత పోవాలని ఉంది, అంతరాలని సమాజం రావాలి, భారత సమాజం ఉండాలని ఉంది. దానికి మార్గము మావోయిస్టుల దానికి వాళ్ళ చేతుల ఆయుధాలు ఉండొచ్చు, దాని మార్గము శాంతియుత చర్చలు తప్ప మరో మార్గం లేదనేది రుజువైతుంది. భారత ప్రజానీకం కూడా అదే కోరుకుంటున్నదే మేము చాలాసార్లు చెప్తున్నాం. ఇక్కడ హాజరైన పెద్దలు వాళ్ళు కూడా శాంతి కమిటీలు వేసి భారత ప్రజల తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నప్పటికీ కూడా, ప్రభుత్వం విన్నవించుకున్నప్పటికీ కూడా బీజేపీ ప్రభుత్వం చీమకుట్టినట్టు లేకుండా ఈరోజు తప్పు చెప్తే పాకిస్తాన్ యుద్ధం ఆపడానికి, తప్పు చెప్తే ఉగ్రవాదులను నుంచి వెనుకకు రావడానికి చాతనని కానీ మన భారతదేశ పౌరులను వారితో చర్చలు జరిపించి ఒక రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేయడానికి, దేశాన్ని కాపాడుకోవడానికి బీజేపీ ప్రభుత్వం సుముఖం లేదు. ఇది మొత్తం కార్పొరేట్ శక్తుల చేతిలో ఉంది, పెట్టుబడిదారుల చేతిలో ఉంది. కాబట్టి ఇది ప్రజలు గమనిస్తున్నారు. ఇదే విధానం కొనసాగితే మాత్రం గత ప్రభుత్వాలు ఏదైతే చావు చూడవలసి వచ్చిందో అంటే ప్రజలు అది అన్ని గమనిస్తుంటారు. కాబట్టి బీజేపీ ప్రభుత్వం కూడా ఇప్పటికైనా ఆలోచన చేసి శాంతియుతంగా చర్చలు జరిపి మావోయిస్టులు శాంతి చర్చలు జరపాలని మేము కూడా డిమాండ్ చేస్తున్నాం.
రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి ప్రభుత్వాలు రాజ్యాంగాన్ని ఉల్లంఘించి ఆటవికంగా పరిపాలన సాగిస్తూ మరి సజీవంగా దొరికినప్పటికీ మరి బంధించేటువంటి అవకాశాన్ని కూడా ఇవ్వకుండా కాల్చివేసి ఇలా శవాలను కూడా ఇవ్వకుండా ప్రభుత్వం పైశాచిక ఆనందంతోనే ఇవాళ సాగిస్తూ ఉంది. మరి దీంతో శవాలకు కూడా ఈ ప్రభుత్వాన్ని ఈ రకంగా మరి శవం చూసి కూడా భయపడేటువంటి పరిస్థితి కనపడతాం. కాబట్టి మరి ఇవాళ ఈ నక్సలైట్ ఉద్యమం శాంతి చర్చల సందర్భాన్ని వదులుకొని ఈ రకమైన హింసను ప్రేరేపిస్తూ ఇలా దేశవ్యాప్తంగా మరి దేశ సంపదని మరి ఆదిజాతి మరి ఆదివాసీల ప్రాంతంలో ఉన్నటువంటి ఖనిజాలని కబలించేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోని ఇవాళ భారత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ రకంగా ఆటవిక పరిపాలన సాగిస్తున్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక పెద్ద ఎత్తున మరి పౌర అన్ని రాజకీయ పక్షాలు, ఇవాళ వామపక్షాలంతా కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. మరి ముఖ్యంగా ఇలా ఒక అవకాశం ఉన్నటువంటి రాజ్యం వదులుకొని ఈ రకంగా మరి అఖిల భారత ప్రధాన కార్యదర్శి చంపడం అనేది దుర్మార్గమైన చర్యగా మరి శవాలను కూడా అంతర్జాతీయ న్యాయ సూత్రాల విరుద్ధంగా వాళ్ళు చెప్పేటువంటి భారతీయ హిందూ సంస్కృతి విరుద్ధంగా కూడా పరిపాలన సాగిస్తూ ఇవాళ ఈ శవాలను కూడా ఇవ్వకపోవడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ రకమైన పరిపాలన సాగిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి పెద్ద ఎత్తున రాబోయే కాలంలో అందరం కూడా ఐక్యంగా మరి మాట్లాడవలసిన పరిస్థితి ఏర్పడ్డదని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.